నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా కామేపల్లి మండల ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ విజయ్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ జనవరి 31, 2024తో గ్రామ పంచాయతీ సర్పంచుల పదవీకాలం ఆఖరు కావడం వల్ల గ్రామ పంచాయతీ లావాదేవీలకు సంబంధించిన సర్పంచ్ యొక్క డిజిటల్ కీ, ఉప సర్పంచ్కు సంబంధించిన డిజిటల్ కీ మరియు గ్రామ పంచాయతీలకు సంబంధించిన బిల్లులు, చెక్ బుక్స్, గ్రామ పంచాయతీకి సంబంధించిన రికార్డులు ఉన్నచో గ్రామ పంచాయతీ కార్యదర్శి ఈరోజు సాయంత్రం లోపు ఇవ్వవలసిందిగా తెలిపారు. రేపటి నుంచి అనగా ఫిబ్రవరి 1, 2024 నుండి గ్రామ పంచాయతీల స్పెషల్ ఆఫీసర్ పరిపాలనతో కొనసాగడం జరుగుతుందని, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మండలంలో ప్రతి గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్ని ఏర్పాటు చేశామని తెలిపారు.
ముందుగా సర్పంచ్లు 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని వాళ్ళ పదవీ కాలాన్ని పూర్తి చేసుకొని ఈరోజు పదవీ విరమణ అంటే రాజకీయంగా వాళ్ళ పదవీ విరమణ కాదు, కానీ వాళ్ళ పదవీ కాలం అయిపోయింది కాబట్టి మళ్ళీ కొత్త బాడీ ఎన్నికయ్యేంత వరకు మన ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం స్పెషల్ ఆఫీసర్ ప్రతి గ్రామానికి కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారు. ఆ ఉత్తర్వుల మేరకు ప్రతి సర్పంచ్ కూడా తమ వద్ద ఉన్న ఇంతకుముందు సర్పంచ్కి ఉప సర్పంచ్కి జాయింట్ చెక్ పవర్ ఉండేది. అట్లాంటి జాయింట్ చెక్ పవర్ కోసం దానికి డిజిటల్ కీ ఇవ్వడం జరిగింది. ఆ డిజిటల్ కీ ఎవరి దగ్గర ఉన్న సర్పంచ్ దగ్గర ఉన్నటువంటి డిజిటల్ కీ కానీ, చెక్ బుక్లు కానీ, ఇంకా ఏమైనా రికార్డ్స్ కానీ, ఎంబీలు కానీ ఏమైనా ఉన్నట్టయితే ఈరోజు సాయంత్రం 4 గంటలలోపు ఆ యొక్క సెక్రటరీకి అందజేసి వాళ్ళ యొక్క రికార్డుకి ఏమైనా ఉన్నట్టయితే పాత బిల్లు ఏమైనా ఉన్నా కానీ వాళ్ళు సంతకం పెట్టి సర్పంచ్, ఉప సర్పంచ్, సెక్రటరీతో సంతకం పెట్టి ఈ కార్యాలయానికి అందజేసినట్టయితే మేము అట్లాంటి పేమెంట్ కూడా ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగా పై ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ముందు తమ వద్ద ఉన్నటువంటి రికార్డ్స్, ఆల్ రికార్డ్స్, క్యాష్ బుక్లు, ఎంబీలు, మరి ఒకసారి వాళ్ళ దగ్గర ఉన్న డిజిటల్ కీ కానీ ఈ పంచాయత్ సెక్రటరీకి అందజేసి ఈ స్పెషల్ పరిపాలనకి సహకరిస్తారని చెప్పని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం ఈ సర్పంచ్ పదవీ కాలం అయిపోయింది కాబట్టి దానికి తదనుగుణంగా ప్రతి గ్రామానికి కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాడికి కూడా ఇంతకుముందు ఎలా జరిగిందో శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, మా ఈ షెడ్లు కానీ, స్ట్రెంత్ ఎంత టైం కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అదేవిధంగా ముందు ముందు కూడా జరుగుతూ ఉంటుందని చెప్పని వాటికి కూడా మీ ప్రజల సహకారం, సర్పంచ్ సహకారం, ఎంపీటీ సహకారం కూడా కావాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.